హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చి మన కాకర చెట్టు, ఒక కాకర చెట్టు వేసినప్పుడు 10 రూపాయలు విత్తనాలు ప్యాకెట్ తీసుకొచ్చి వేసామండి. మొత్తానికైతే ఒక 2-3 కాయలు కాసింది. ఆ 10 రూపాయలు గిట్టుబాటు అయ్యాయి అనుకోండి, పావు కేజీ అన్నా కూడా. ఇంకా మరి ఇప్పుడైతే కాకరకాయలు కేజీ ఎంత ఉన్నాయో మొత్తానికైతే ఇంక ఇవి వేస్ట్ చేయకుండా చేద్దామన్నట్లు చేస్తున్నాను అనమాట. కొంచెం ముదిరిపోయాయి కాయలైతే, కానీ మన చెట్టు కాబట్టి మామూలు టేస్ట్ ఉండవు అనమాట. ఎందుకంటే మనం మందులు వేసింది లేదు, ఏమీ లేదు, కేవలం వాటర్ మాత్రమే పోసాను. దీనికైతే బలం మందు కూడా ఏమీ వేయలేదండి. ఇంకా అందుకే నేలలో కూడా బలం లేదులేండి, అందుకే సరిగ్గా కాయట్లేదు. మనం ఇంకా చెట్టును అనుకోవాల్సిన పని లేదు పాపం. ఇంకా ఇక్కడైతే ఇంకా కోస్తున్నాను మొత్తం, కోసి మొత్తం 4 కాయలు, రెండేమో చిన్నవి రెండేమో పెద్దయండి. అంతవరకు కోసి కాకరకాయ వేపుడు చేద్దామని చూస్తున్నాను అనమాట. మొత్తం కట్ చేస్తున్నాను ఇప్పుడు. చోపింగ్ బోర్డు ఇవన్నీ అయితే ఏమి లేవండి, నేను ఇలా ప్లేట్లోనే కట్ చేస్తాను ఏ కూరగాయలైనా. ఇంతవరకు అయితే అయ్యాయండి. ఇప్పుడు వచ్చి ఏపుతున్నాను అనమాట. ఇవి కుక్కర్లో పెట్టాను అనుకున్నారండి, కుక్కర్లోనే పెట్టాను, తొందరగా అదే ఉంది, ఇంకా అదే పెట్టేశాను అనమాట. మామూలుగా అయితే కుక్కర్లో చేయకూడదు, కానీ చేస్తున్నాను ఇక్కడ. మొత్తం ఎక్కువ ఫస్ట్ నూనె కొంచెం ఎక్కువైందండి, ఎక్కువ అయితే ఇంకా అది కొంచెం తీసేసాను అనమాట మళ్ళీ. ఇప్పుడైతే ఇంకా అలా ఉంది, కొంచెం తీసేసినాక అప్పటికి కూడా కొంచెం నూనె ఎక్కువ ఉన్నట్లే ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు అయితే ఇందాక కొంచెం వేసాను, మళ్ళీ కొంచెం వేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి కారం. ఇంత కూడా సరే కొంచెమే కాదు కాబట్టి కాకరకాయలు ఉంది మనకి. నెక్స్ట్ ఎల్లిపాయలండి. ఎల్లిపాయలు నా కాడ ఒక్కటే ఉంది, మిగతాయి నేను వచ్చిన తర్వాత వేద్దాంలేని ఇంక ఇది వేయలేదనమాట. ఇంకా ఎల్లిపాయ అయితే వేసుకొని కలుపుకోవాలి.
ఇదండి.
ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ పైన ఆరేసి తీసుకొచ్చానండి. తీసుకొచ్చేసి చూసారా ఇంకా ఎలా పడుకుంటున్నాను నేను వీటి మీద. ఆ స్మెల్ అసలు ఇలా పడుకోవడం నాకు చాలా ఇష్టం అండి ఉతికిన బట్టల మీద. ఇంకా తలకి నూనె ఉంటుంది అనుకునేరు, ఇవాళ తల స్నానం చేశాను కాబట్టి నూనె ఉండదు. ఇంక ఇలా పడుకోవాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఉతికిన బట్టలు మొత్తం అలా వేసుకుంటే దాని మీద అట్లా పడుకుంటాను అనమాట. ఏంటో మరి అసలు చాలా హ్యాపీగా ఉంటుంది అలా మాత్రం చేస్తే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ బట్టలన్నిటి మీద ఇంకా మడతేయాలన్నమాట. మొత్తానికి మడతేసి గూట్లో పెట్టాలి మళ్ళీ. ఇంకా ఇక్కడ వచ్చేసి కండవలు, డ్రెస్సులు. నేనైతే ఇంకా మరీ నీట్గా ఏం మడతేయనండి, నా వల్ల కాదు అంత నీట్గా మడతేయడం. నేనైతే మామూలుగా వేస్తాను అంతే. ఇంకా
ఏం చేస్తున్నారండి ఫ్రెండ్స్? మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసి ఒక 487 అయిందండి. ఇంకొక 3 మెంబర్స్ ఉంటే 490 అవుతారు. ఇంకొక 10 మెంబర్స్ ఉంటే 500 అవుతారండి. 500 అంటే 2023 జనవరికి సంవత్సరం అండి. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది అనమాట మన యూట్యూబ్ ఛానల్ పెట్టి. అంతవరకు 1000 మంది సబ్స్క్రైబర్స్ రాలేదు, 4000 వాచ్ అవర్ రాలేదు. కానీ ట్రై చేద్దామండి, ఎందుకంటే తినేటప్పుడు కొంచెం సౌండ్ వస్తుంది, మీరేమి డిస్టర్బ్ అవ్వద్దని. చదువుకున్నప్పుడు 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు అలా చదువుతున్నా కదా, జాబ్ వస్తుందో రాదో తెలియదు. అసలు రానోళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఇది కూడా ట్రై చేద్దామని. అన్నేళ్ళు కష్టపడ్డాలో 2-3 ఏళ్ళు కష్టపడలేమా, కష్టపడదామని. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. కీరా దోసకాయ చాలా బాగుందండి. మీకు అందరికీ పెడదామంటే లైవ్లో లేరు కదా మీరు, సో మీ అందరి బదులు నేనే తినేస్తున్నాను. ఓకే అండి, thank you అండి, thank you very much.